రైతు సోదరులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ సీజన్ ఊపందుకుంది. ఇప్పటికే చాలా చోట్ల వరి నాట్లు పూర్తయ్యాయి. ఈ క్రమంలో పెట్టుబడి సాయం కోసం ఎదురుచూస్తున్న రైతులకు ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ వచ్చేసింది. రైతు భరోసా నిధుల విడుదలపై ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయాలు, అసలు డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎవరికి కోత పడనుంది అనే పూర్తి వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. గత ప్రభుత్వ హయాంలో భూమి ఉన్న ప్రతి ఒక్కరికీ సాగుతో సంబంధం లేకుండా పెట్టుబడి సాయం అందేది. కాని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రక్రియను మరింత పారదర్శకంగా మార్చాలని నిర్ణయించింది. కేవలం నిజమైన సాగుదారులకు, అంటే పంట పండించే వారికి మాత్రమే ఈ రైతు భరోసా నిధులు అందేలా చర్యలు చేపడుతోంది. దీనికోసం ప్రభుత్వం శాటిలైట్ ఆధారిత సాంకేతికతను వినియోగిస్తోంది. అగ్రికల్చర్ యూనివర్సిటీ సహకారంతో క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహిస్తున్నారు. దీనివల్ల రియల్ ఎస్టేట్ భూములు, సాగులో లేని భూములకు ఇచ్చే నిధులు ఆగిపోతాయి. తద్వారా ప్రభుత్వ ఖజానాకు మిగిలే వేల కోట్లను ఇతర సంక్షేమ పథకాలకు మళ్లించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి వచ్చేది ఎప్పుడంటే, సాధారణంగా జనవరిలో ఈ నిధులు రావాల్సి ఉంది. అయితే ప్రభుత్వం చేపట్టిన కొత్త సర్వే ప్రక్రియ వల్ల కొంత జాప్యం జరుగుతోంది. తాజా సమాచారం ప్రకారం పీఎం కిసాన్ వచ్చే నెలలోనే పీఎం కిసాన్ నిధులు రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉంది. రైతు భరోసా శాటిలైట్ సర్వే పూర్తి కావడానికి మరికొంత సమయం పట్టవచ్చు. దీంతో ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చి నెలలో ఆరు వేల రూపాయలు నగదు రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది.